కీర్తనలు 24వ అధ్యాయము. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఆయన దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన
దాని యందు మనసు పెట్టకయు,
కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. దేవుడి చిన్న వాక్యం దీవించు. అధికముగా ఆరాధింతు నా శక్తితో ప్రేమించెదా, అధికముగా ఆరాధింతు నా శక్తితో, నా మనసుతో ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించెదా. అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధిద్దాం. ఎవ్వరు కూడా మౌనంగా ఉండొద్దు. ఆరాధన, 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 ప్రేమించెదా అధికముగా ఆరాధింతు నా శక్తితో ప్రేమించెదా అధికముగా ఆరాధింతు నా శక్తితో. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదా. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదా అధికముగా ఆరాధింతు నా శక్తితో. ఎలోహి ఎలోహి, నన్ను చూసావే వందనమయ్యా. ఎలోహి ఎలోహి, నన్ను చూసావే వందనమయ్యా. నన్ను చూసావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదా. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదా అధికముగా ఆరాధింతు నా శక్తితో. ప్రేమించేదా అధికముగా ఆరాధింతు నా శక్తితో.
అందరూ కూడా అందరం కలిసి పాడదాం.
యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. స్వస్థపరిచావే వందనమయ్యా.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదా. అందరం ఆరాధన, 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 ప్రేమించెదా అధికముగా ఆరాధింతు నా శక్తితో, ప్రేమించెదా అధికముగా ఆరాధింతు నా శక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదా. ఆరాధన, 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 ప్రేమించెదా అధికముగా ఆరాధింతు నా శక్తితో, ప్రేమించెదా అధికముగా ఆరాధింతు నా శక్తితో.
స్తోత్రములు ప్రభు. దేవా యేసయ్యా, నీకు వేలాది స్తోత్రములు ప్రభు. నీవు చేసిన కార్యములకు స్తోత్రములు ప్రభు. తండ్రి దేవా, నీకు వేలాది స్తోత్రములు ప్రభు. నీవు చేసిన మేలుకు మేము ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేము ప్రభు. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభు. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభు. నీకు సమస్తము సాధ్యమే ప్రభు. తండ్రి దేవా, ఈ లోకములో ప్రభు నీకు సాధ్యము కానిది ఏది లేదు ప్రభు. సమస్తము సాధ్యమే తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభు. తండ్రి దేవా, నీకు వేలాది స్తోత్రములు ప్రభు. మేమందరము తండ్రి ఇంకా నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఉంచండి ప్రభు.